హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ అంజలి. ఈరోజు నేను మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, టేస్టీగా అండ్ స్పైసీగా ఎలా వండుకోవాలో చెప్దామనేసి వీడియో చేస్తున్నాను. ఇదేమో అర కేజీ మటన్ అండి, బాగా క్లీన్ చేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడినట్లు కొంచెం సాల్ట్, అంటే 1 table spoon salt, next half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా ముక్కలకు బాగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఇట్లా మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక సైడ్ పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. వీటిని మనం ఇప్పుడు పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ అనేది మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరకగా చేసుకోండి, అట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇప్పుడు పక్కన తీసుకొని 2 మీడియం సైజు టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని కూడా బాగా ప్యూర్ లాగా చేసుకోవాలి. ఇట్లా టమోటాను ప్యూర్ లాగా చేసుకొని సైడ్ పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇట్లా స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందాం. నాన్ వెజ్ ఎప్పుడైనా వండేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేస్తేనే చాలా బాగా వస్తుంది, లేకపోతే ఏమీ చాలినట్లు అనిపిస్తుంది. తర్వాత 2 లవంగాలు, షాజీరా, 2 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం చిటపటమన్నాక చిన్న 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 ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను వేసుకుందాం. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముద్ద అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ వండేటప్పుడు అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఆ విధంగానే వేసుకోండి. ఇట్లా ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతగా ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ అందులో వేసుకుందాం. ఈ విధంగా మటన్లో ఫస్ట్ టైం ఉప్పు, పసుపు, కారం కలిపేసి పెట్టడం వల్ల ముక్కలకు బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇట్లా కాసేపు మూత పెట్టి ఇట్లా తీసుకుందాం. మటన్ అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా మూత పెట్టేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కలుపుకున్న తర్వాత టమాటో ప్యూర్ని అందులో యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా ముక్కలు ఫ్రై అయిన తర్వాత టమాటో ప్యూర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో ప్యూర్ కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాం. ఈ విధంగా టమాటో ప్యూర్ అనేది బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, నెక్స్ట్ కొంచెం కారం వేసుకోవాలి. ఎందుకంటే టమాటో ప్యూరీ కూడా బాగా పట్టాలి కాబట్టి మళ్ళీ ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మటన్ మసాలాను వేసుకుందాం. ఈ విధంగా సరిపడినంత మటన్ మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా జరుగుతుండగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. లో ఫ్లేమ్ అయితే ఉడకదు, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. జ్యూసీ జ్యూసీగా కావాలంటే కొంచెం వాటర్ని ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం మాడిపోకుండా కిందన. ఇప్పుడు పైన లిడ్ పెట్టుకుంటున్నా. ఇట్లా లిడ్ పెట్టుకున్న తర్వాత ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 7 లేదా 8 మాత్రమే. ఈ విధంగా విజిల్స్ అన్నీ పోయిన తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం ఒకసారి. చూడండి ఎంత బాగుందో. ఇది చపాతీలోకి కానీ, రాగి ముద్దలోకి కానీ, రైస్లో కానీ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీరని ఇట్లా యాడ్ చేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.